ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల నుండి మొన్న మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల వరకు అన్ని అనుమానాస్పదమే ఈ ఫలితాలు. రాష్ట్రం నుంచి దేశం వరకు, సామాన్య ప్రజానీకం నుండి ఈ దేశ ప్రతిపక్ష నాయకుడి వరకు ప్రతి ఒక్కరూ కూడా చాలా అనుమానాలు లేవనెత్తుతూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ కంటి తుడుపు చర్యలు తప్ప, అంటే కంటి తుడుపు మాటలు ప్రకటనలు తప్ప వ్యాలిడ్ క్లారిఫికేషన్ అయితే వాళ్ళ దగ్గర నుంచి రాకపోవడం. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అంటున్నారు, అవును ఎన్నికలు జరిగిన రోజు వీడియో ఫుటేజ్ బయట పెట్టడానికి మీకేంటి అంటున్నారు. వీడియో ఫుటేజ్ ఎందుకు బయట పెట్టరు, ఎక్కడ బయట పెట్టాల్సి వస్తుందో కోర్టు ఆదేశాలతోనని వాళ్ళ గైడ్ లైన్స్లోనే మార్చుకున్నారు వాళ్ళ రూల్స్. వీడియో ఫుటేజ్లు ఎవరు అడిగినా బయట పెట్టకూడదు అని. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా మొన్నటికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసిన వాటిలో ప్రధానమైనది, పోలింగ్ టైం ముగిసిపోయిన తర్వాత, అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత యాభై ఒక్క లక్షల మంది ఏపీలో ఓటేయడం ఏంటండి? ప్రతి నియోజకవర్గంలోనూ పెరిగిన ఓట్లన్నీ టీడీపీ కూటమికి పడడం ఏంటి? ఈవీఎంలలో బ్యాటరీ తొంభై తొమ్మిది పర్సెంట్ ఎందుకు ఉంటుంది? అసలు వీవీప్యాట్ స్లిప్లు ఎందుకు లెక్క పెట్టలేదు? మేము దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ పూర్తి చేసినా కూడా ఇలా చాలానే కంప్లైంట్ చేశారు. హిందూపురం లాంటి చోట్ల చూసాం, లోక్సభకు నాలుగు వందల అరవై రెండు ఓట్లు వచ్చినటువంటి వైసీపీకి అసెంబ్లీ దగ్గరకు వచ్చేసరికి ఒక్కటే ఓటు ఎందుకు వచ్చింది? ఎందుకు ఎవరు సమాధానం చెప్పాలి? చెప్పడం లేదు. అండ్ అదే సమయంలో సిపిఎం సెక్రటరీ శ్రీనివాసరావు గారు తను ఒక మాట అన్నారు, తను ఒక ప్రకటన, ఒక ఈ ఎన్నికల ఫలితాలు, ఈ ఎన్నికల ప్రజాస్వామ్యం మీద వాళ్ళు ఒక ఒక బుక్కే రిలీజ్ చేశారు. ఆయన ఏమంటున్నారు, అసలు నలభై శాతం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు రావడం ఏంటి? వైసీపీకి నలభై శాతం ఓటు బ్యాంకు సంపాదించిన వైసీపీకి పదకొండు సీట్లు రావడం ఏంది? ముప్పై ఆరు శాతం ఓటు బ్యాంకు వచ్చిన బీజేపీకి లోక్సభలో రెండు వందల నలభై సీట్లు రావడం ఏంది? ముప్పై ఆరు శాతం ఓటు బ్యాంకు ఉన్న బీజేపీకి రెండు వందల నలభై సీట్లు వచ్చాయి. నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్న వైసీపీకి ఏమో పదకొండు సీట్లు వచ్చాయి. ఇదేం లెక్క అంటూ ఉన్నారు. లాజిక్కేగా, వ్యాలిడ్ పాయింటేగా. ఏ ప్రశ్నకు కూడా ఎన్నికల వ్యవస్థ నుంచి సమాధానం రాకపోతే అసలు ఇంక ఎన్నికల ప్రక్రియ అపహాస్యం కదా. ఎన్నికల ప్రక్రియ అపహాస్యం అవుతుంది అంటే that means అసలు ప్రజాస్వామ్యం అపహాస్యమైనట్లు కదా. ఏం చేద్దాం అనుకుంటూ ఉన్నారు ఓవరాల్గా ఈ ఎన్నికల ముఖ చిత్రాన్ని, ఈ ఎన్నికల వ్యవస్థ యొక్క ముఖ చిత్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అర్థం కావట్లేదు సీరియస్లీ.